Hello friends, welcome back to our channel. మన మెదడుపై పరిశోధనలు జరిగిన కొద్దీ కొత్త కొత్త విషయాలు తెలుస్తూనే ఉంటాయి. అంతేకాదు, మన మెదడు గురించి మనం తెలుసుకోవడం కూడా చాలా ఆసక్తికరంగా ఉంటుంది. హ్యూమన్ సైకాలజీ గురించి ఇప్పుడు చెప్పబోయే కొన్ని విషయాలు మీకు ఆసక్తిగానే కాదు, ఆశ్చర్యానికి గురి చేస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ అనంత విషయం గురించి పూర్తిగా తెలుసుకోవడం ఎంత కష్టమో మనిషి మెదడు గురించి తెలుసుకోవడం కూడా అంతే కష్టం. హ్యూమన్ సైకాలజీ అనేది ఓ అనంతమైన సబ్జెక్ట్. మనిషి మెదడు ప్రవర్తన గురించి చెప్పేదే సైకాలజీ. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సాధారణంగా మనకి ఏదైనా కొత్త విషయం అలవాటు కావడానికి ఇరవై ఒక్క రోజులు పడుతుందని చెబుతూ ఉంటారు. నిజానికి సగటు మనిషి కొత్త విషయాన్ని రోజు అలవాటు చేసుకోవడానికి పద్దెనిమిది నుంచి రెండు వందల యాభై నాలుగు రోజుల మధ్య పడుతుంది. సగటున అరవై ఆరు రోజులుగా సైంటిస్టులు చెబుతున్నారు. ఓ పనికిరాని ప్రశ్నకు వ్యంగ్యంగా స్పందించేవారు ఆరోగ్యకరమైన మెదడు కలిగి ఉంటారని పలు అధ్యయనాలు తెలిపాయి. సగటు మనిషి మెదడు ముప్పై శాతం సమయం ఏవో ఆలోచనలతో అటు ఇటు తిరుగుతూనే ఉంటుంది. మనిషి మెదడు కొత్త విషయాన్ని అర్థం చేసుకోవడానికి దానిని కొన్ని బ్లాకులుగా విభజిస్తుంది. ఉదాహరణకు ఎవరిదైనా పదంకెల మొబైల్ నెంబర్ గుర్తుపెట్టుకోవడానికి మనం దానిని మూడు లేదా నాలుగు అంకెలుగా విభజిస్తూ ఉంటాం. మీకు తెలిసే ఉంటుంది. అలాగే మనిషి చనిపోయే ముందు జరిగే ఏడు నిమిషాల నాడీ సంబంధిత కార్యకలాపాల్లో తన జీవితం గురించిన మొత్తం జ్ఞాపకాలు ఓ కలలాగా కనిపిస్తాయట. మనిషి ఏడ్చినప్పుడైనా ఎక్కువగా నవ్వినప్పుడైనా కళ్ళల్లో నుంచి నీళ్లు వస్తాయని తెలుసు కదా. అయితే ఆనందంతో కంటతడి పెట్టినప్పుడు మొదట కుడి కంటి నుంచి, అదే బాధలో ఏడ్చినప్పుడు మొదట ఎడమ కంటి నుంచి నీళ్లు వస్తాయి. మన వంట మనమే చేసుకుని తింటే ఉండే రుచి కంటే మరో వ్యక్తి చేసి పెట్టినప్పుడు ఉండే రుచి ఎక్కువగా అనిపిస్తుంది. ఒక్క నెగిటివ్ విషయం ఉన్న విన్నప్పుడు మన మెదడులోని సుమారు ఐదు పాజిటివ్ జ్ఞాపకాలు దెబ్బతింటాయి. మనిషి ఒకప్పుడు జంతువులను వేటాడి తినేవాడని తెలుసు కదా. ఆ తర్వాత నుంచి ఇప్పటి వరకు మనిషి మెదడు సైజు పది శాతం మేర తగ్గింది. ఎవరిదైనా పర్సు లేదా వ్యాలెట్లు దొరికినప్పుడు అందులో వారి పిల్లల ఫోటోలు ఉంటే దానిని సంబంధిత వ్యక్తికి తిరిగి ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని తేలింది. సగటు వ్యక్తి కంటే తెలివైన వ్యక్తులకు స్నేహితులు తక్కువగా ఉంటారు. ఓ వ్యక్తి ఎంత తెలివిగా మారుతుంటే స్నేహితుల ఎంపిక విషయంలో అంత జాగ్రత్తగా వ్యవహరిస్తారు. రెండు భాషలు తెలిసిన వ్యక్తులు తాము ఒక భాష నుంచి మరో భాషకు మారినప్పుడు అనుకోకుండానే తమ వ్యక్తిత్వాలను మారుస్తూ ఉంటారు. కొందరు వ్యక్తులకు ఒంటరిగా ఉండడం అంటే ఇష్టం. అయితే ఇలా ఇంట్లో ఎక్కువ కాలం పాటు ఒంటరిగా ఉండడం చాలా ప్రమాదకరమని తేలింది. రోజుకు పదిహేను సిగరెట్లు కాల్చితే ఆరోగ్యానికి కలిగే ప్రమాదంతో ఇది సమానమట.